కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలపై సిపిఎం పార్టీ గమ్యూనిస్టులు నిరంతరం పోరాటాలు నిర్వహిస్తుంటే కమ్యూనిస్టులు కాంగ్రెస్ కు తొత్తులుగా మారనేటటువంటి పద్ధతుల్లో కేసీఆర్ వ్యాఖ్యానించడాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది కమ్యూనిస్టుల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడదని చెప్పి కేసీఆర్ హెచ్చరిస్తున్నాం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలకు భిన్నంగా శ్రామిక వర్గాలకు వ్యతిరేకంగా అనగానటువంటి తరగతులకు వ్యతిరేకంగా విద్య వైద్యం ఉపాధి అవకాశాలు లేకుండా మొత్తం సంపదనంతా కూడా కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేసేటటువంటి పద్ధతుల్లో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడితే ఎందుకు కేసీఆర్ మాట్లాడడం లేదు ఎందుకు బీఆర్ఎస్ ఆందోళన పోరాటాలు చేయడం లేదు ఎందుకు పెద్ద ఎత్తున ప్రజా సమస్యల మీద కదిలించడం లేదు ఆ రకంగా వ్యవహరించడం లేదంటే బీజేపీకి బీఆర్ఎస్ తొత్తుగా వివరిస్తున్నట్టేనా మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ ఓట్లు తన ఓట్లు తనకు వేసుకోకుండా అత్యధిక భాగం ఓట్లు బీజేపీకి పోయి బీజేపీ బలపడడానికి సీట్లు పెరగడానికి సహకరించినటువంటి వైఖరి కేసీఆర్ తీసుకోవడం జరిగింది అలాంటి వైఖరి వల్ల బీఆర్ఎస్ బీజేపీకి తొత్తుగా వివరిస్తున్నట్టే కదా రాష్ట్ర ప్రయోజనాలకు భిన్నంగా వివరిస్తున్నా మాట్లాడకపోవడం ఫామ్ హౌస్కి పరిమితంగా అవడం అంటే బీజేపీకి భయపడుతున్నాడా మోడీకి భయపడుతున్నాడా అలాంటి పోరాటాలకు సన్నద్దం కావడం లేదా ఆ విషయం మీద బీఆర్ఎస్ స్పష్టంగా ప్రకటించాలి దేశంలో లౌకిక శక్తులంతా కూడా మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడుతుంటే అందులో కలిసి రావడం లేదు రాజ్యాంగ హక్కుల్ని నిర్వీర్యం చేస్తుంటే వాటి గురించి మాట్లాడడం లేదు రిజర్వేషన్స్ నిరుపయోగంగా మారుస్తుంటే ఆ అంశాలు కేంద్ర ప్రభుత్వం మీద మాట్లాడడం లేదు రాష్ట్రాల హక్కులు అరించి వేస్తుంటే ఆ విషయంలో ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న పార్టీ గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ మాట్లాడడం లేదు అలాంటి మొత్తం వాళ్ళ రాజకీయాలకు వ్యతిరేకంగా లౌకిక పార్టీగా వ్యవహరించాల్సినటువంటి పద్ధతిలో వ్యవహరించకపోవడం అనేటటువంటిది దాని పట్ల ఇవ్వాలి అందుకే బిఆర్ఎస్ బీజేపీ పట్ల తన వైఖరి ఏంటో స్పష్టంగా ప్రకటించాల్సిన అవసరం ఉంది అని చెప్పి పార్టీగా డిమాండ్ చేస్తున్నారు రాష్ట్రంలో కూడా పేద ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమవుతుంది ప్రజా వ్యతిరేకత పెరుగుతుంది ఇచ్చిన హామీల అమలు జరిగే దాంట్లో వైఫల్యాలు కనబడుతున్నాయి బడ్జెట్ బడ్జెట్లోనైనా వాటిని పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తూ సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు ఆందోళన చేస్తున్నాయి ఈ విషయం ఇంతటి పెద్ద సమస్యలు జరుగుతుంటే కేసీఆర్ మాత్రం ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడై ఉండి ఆ ఫామ్ హౌస్ కే పరిమితం అయి బయటికి రావడం లేదు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేక పోరాటంలో కూడా పాల్గొనడం లేదు ఈ రకమైనటువంటి అవకాశవాద రాజకీయాలు అనుసరిస్తున్నటువంటి కేసీఆర్ తన విధానాన్ని మార్చుకొని ప్రజా సమస్యల మీద పోరాటంలో పోరాడేందుకు సన్నద్దంగా వల్ల ముఖ్యంగా బీజేపీ మొత్తం మాదానికి వ్యతిరేకంగా లౌకిక శక్తులతో కలిసి వచ్చేటటువంటి పోరాటాల పట్ల స్పష్టత ఇచ్చి పాల్గొనకపోతే బీఆర్ఎస్ మెల్లగా మెల్లగా రాష్ట్రంలో అంతరించిపోయేటటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా హెచ్చరిస్తున్నారు